ఆ అబ్బాయి నా కాళ్ళు పట్టుకోవటంతో నాకు భలే ఏడుపు వచ్చింది. ఎందుకు ఎవరు నా కాళ్ళు పట్టుకున్నారు, అసలు ఏం జరిగిందా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి కొన్ని సంఘటనలు భలే జరుగుతాయి. కొన్ని రోజుల క్రితం మా చుట్టాల వారి మనవడి ఒడుగు రామాలయంలో జరిగింది. ముహూర్తం టైంకి వెళ్ళి అక్షింతలు వేసి భిక్ష వేసి రాముల వారి దర్శనానికి వెళ్ళాను. అంటే బ్రాహ్మణ ఒడుగులో చాలా తతంగా ఉంటుందన్నమాట. చాలాసేపు పడుతుంది, కొన్ని గంటలు పడుతుంది. పెళ్ళి కంటే కూడా ఎక్కువ టైం పడుతుందన్నమాట ఒడుగుకి. సరే, దర్శనానికి వెళ్ళినప్పుడు ఏమైంది, వెనకాల వాడు బాగా చాలా రష్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఒడుగుకి వచ్చిన వాళ్ళు కూడా ఒడుగుకి వచ్చిన వాళ్ళు కూడా వచ్చారనమాట దర్శనానికి. సో విపరీతమైన రష్ ఉండేసరికి ఆ రష్లో నేను నా బ్యాగ్లోంచి, అంటే దర్శనం టైం రామాలయం దగ్గరకు వచ్చి, అదే గర్భగుడి దగ్గరికి వచ్చేసరికి దర్శనంకి నేను నా బ్యాగ్లోంచి డబ్బులు తీసి 100 రూపాయలు వేద్దాం అనుకున్నాను, కానీ బ్యాగ్లోంచి తీయలేకపోయా. సరే దండం పెట్టేసుకొని ఆయన శడగోపురం పెడితే పెట్టించేసుకొని అయ్యో అనుకుంటూ వచ్చి కుర్చీలో కూర్చొని ఇంకా మళ్ళీ ఒడుగు చూస్తూ కూర్చున్నా అనమాట. సరే, నాకు మాత్రం మనసు వీకుతోంది, అయ్యో గుళ్ళో 100 రూపాయలు వేద్దాం అనుకున్నాను, వేయలేదు. సరే కానీ అంటే చాలా క్రౌడ్ ఉన్నారు దర్శనం దగ్గర. సో అంటే ఈ పెళ్ళికి ఈ ఒడుగుకి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. సో అంటే ఇక్కడ ఒడుగు చూసుకుంటూ అక్కడ గుళ్ళో దర్శనం చేసుకుంటున్నారు కాబట్టి అక్కడ చాలామంది జనం ఉండేసరికి నేను సరే ఎట్లాగో ఒకసారి దర్శనం చేసుకు వచ్చేసాను నేను అనుకున్నా. ఈ క్రౌడ్ అంతా తగ్గిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ 100 రూపాయలు వేద్దాంలే అని అనుకుంటూ ఉన్నా. ఇంతలో 12 అవుతుంది, అంటే 12ంటికి గుడి మూసేస్తారు కదా. సరే, ఇంతలో 22, 23 ఏళ్ళ ఉన్న అబ్బాయి, ఓ 18, 19 ఏళ్ళు ఉన్న అమ్మాయి పెళ్లి బట్టలతో ఆ గుళ్ళోకి వచ్చారు. చాలా అంటే చాలా చిన్నవాళ్ళు అనమాట. ఆ అబ్బాయికి 22, 23 ఉండొచ్చు అంతే, ఆ అమ్మాయికన్నా ఓ 18, 19 ఉండొచ్చు అనమాట. సరే, గుళ్ళోకి వచ్చారు పెళ్లి బట్టలతో. ఆ అబ్బాయి దగ్గర సరే ఆ అమ్మాయి తరఫున నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు సీతారాములు ఎదురుకుండా కూర్చొని వాళ్ళకి పెళ్లి జరుగుతుంది. నాకు తెలిసింది ఏంటంటే అక్కడికి వచ్చిన వాళ్ళ మాటలతో ఆ అమ్మాయికి నేను తరఫున ఏమన్నా ఒక నలుగురు వచ్చారు, ఆ అబ్బాయి తరఫున అయితే ఎవ్వరూ రాలే, వాళ్ళది లవ్ మ్యారేజ్ అట. సరే, ఈ గుళ్ళో ఒడుగుకి కూర్చున్న వాళ్ళందరూ కూడా చాలామంది, కొంతమంది ఆ పెళ్లి వైపు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు.
సరే కొంతమంది అటు వెళ్ళారు. సరే నేను కూడా ఏం చేశాను, సరే చూద్దాము అని చెప్పేసి అటు వెళ్ళాను. వెళ్తే సరే వాళ్ళ పెళ్ళి నిజం చెప్పొద్దంటే ఒక అరగంటలో అయిపోయింది పెళ్ళి. అంటే ఏంటి, ఆ అబ్బాయి తాళి కట్టాడు, తలంబ్రాలు పోసుకుంటున్నారు, అంతా జరుగుతుంది. సరే నేను ఇంకా అదంతా ముచ్చటగా చూసా. అంటే అంత సింపుల్గా జరిగిపోయిందండి. మామూలుగా అసలు నిజంగా మామూలుగా జరుగుతున్న పెళ్ళి అయితే చాలాసేపు పడుతుంది. కానీ ఏంటంటే జస్ట్ ఆ అమ్మాయి తరఫున ఏమన్నా ఒక నలుగురు ఆడవాళ్ళు, ఒక ముగ్గురు ఆడవాళ్ళు, ఒక మగవాళ్ళు ఎవరో వచ్చారు. ఆ అబ్బాయి తరఫున అయితే ఎవ్వరు లేరట. అంటే ఓ అబ్బాయి ఒక్కడే వచ్చాడు. అంటే లవ్ మ్యారేజ్ వాళ్ళకి ఇష్టం లేదు కదా, సరే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేస్తారు. వాళ్ళు ఏ క్యాస్టో లేకపోతే వాళ్ళ వాళ్ళ కులం అవన్నీ మనకు తెలియదు. అంటే ఏ రకంగా పెళ్ళి అని గుళ్ళో పెళ్ళి అయిపోయింది అనమాట. వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు, నేనెవరు కూడా వాళ్ళకి తెలియదు. సరే నేను జరుగుతోంది చూస్తున్నాను. ఇంకా ఇక్కడ జరుగుతున్న అదే నేను ఏదైతే ఒడుగుకి వెళ్ళానో ఆ ఒడుగు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా జరుగుతూనే ఉంది. భోజనాల టైం కూడా కాలే, అంటే 1 గంట అవుతుంది, ఇంకా భోజనాల టైము కాలేదు. సరే చూస్తున్నా. ఇంక నేను లేచి వెళ్ళి అక్కడ నిలబడి అక్కడ అంటే ఆ పెళ్ళి తతంగం చూస్తూ ఇంకా ఆ అబ్బాయి ఇట్లా తాళి కట్టడం, తర్వాత తలంబ్రాలు పోయటం ఇవన్నీ చూసిన తర్వాత సరే ఇంక నేనేం చేశాను, అక్కడికి వెళ్ళాను అనమాట. అంటే రాముల వారు ఎదురుకుండానే వీళ్ళకి పెళ్లి జరుగుతుంది కూర్చొని అక్కడ ఆ ప్లేస్లో కూర్చొని అనమాట. సో నేనేం చేశానంటే వెళ్ళేసేసి 100 రూపాయలు వేద్దామని వెళ్ళిన దాన్ని ఇంతలో నా మనసు మారింది. సరే రాముల వారికి 100 రూపాయలు ఎప్పుడైనా వేయచ్చు, సరే పంగ తర్వాత అని చెప్పేసి ఆ చిన్న నూతన వధూవరులు కదా వాళ్ళెవరో నాకు తెలియదు, కానీ చక్కగా గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. తర్వాత వచ్చి వాళ్ళ పెళ్ళికి బంధువులు ఎవరు కూడా ఎక్కువ మంది రాలేదు, అసలు ఆ పిల్లాడి తరఫున ఎవరూ లేరు. సరే నేనేం చేశాను, ఇందులో ఎందుకు అనిపించింది నాకు, నా బ్యాగ్లోంచి చెరో 500 తీసి ముచ్చటగా పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. అంటే లవ్ మ్యారేజ్ అంటే వాళ్ళకి ఎవరు పెద్ద సపోర్ట్ ఉండదు. సరే అని చెప్పేసి ఏదో కానుకగా ఇద్దరికి చెరో 500, ఆ పిల్లాడి చేతిలో ఒక 500, ఆ పిల్ల చేతిలో 500 పెట్టి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని చెప్పా. వెంటనే ఆ అబ్బాయి నా కాళ్ళు పట్టుకున్నాడు. నాకు అసలు నిజంగా నాకు ఎందుకు నా అక్క చాలా thanks అక్క అని కాళ్ళు పట్టుకున్నాడు. నిజంగా నాకు అనిపించింది, అబ్బాయి ఎవరో నాకు తెలియదు, నేనెవరో అబ్బాయికి తెలియదు, కానీ ఏంటంటే నా మనసుకు అలా అనిపించింది అనమాట. అయ్యో పాపం కొత్తగా పెళ్లి చేసుకున్నారు, ఎవరు రాలేదన్నారు, లవ్ మ్యారేజ్, పోన్లే పాపం వాళ్ళకి ఏదో నా తోచిందని అన్నట్టుగా ఇచ్చాను అనమాట. ఆ అబ్బాయి నాకు ఒక కాళ్ళకు దండం పెట్టాడు, ఆ పిల్ల కూడా దండం పెట్టింది. నేను తర్వాత నాకేమనిపించిందంటే నేను అలా ఇచ్చేసరికి ఎప్పుడైతే వీళ్ళకి ఎవరు లేరు ఇట్లా పెళ్లి చేసుకుంటున్నారని నేను ఇచ్చిన తర్వాత నన్ను చూసి ఇంకా నా వెనకాల ఉన్న వాళ్ళు కొంతమంది గబగబా వచ్చి 100 రూపాయలు, 50 రూపాయలు, 150 రూపాయలు ఏవో వాళ్ళకు తోచినంత 200 అట్లా చదివిచ్చారు. వాళ్ళు ఇచ్చారు. అంటే మనసు వాళ్ళకి మనసు అయిన వాళ్ళు వాళ్ళు ఇచ్చారు. అంటే ఎక్కువ మంది ఇవ్వాల. నా తర్వాత ఒక నలుగురు ఐదుగురు ఇచ్చుంటారు బహుశా. అయిపోయింది. తర్వాత సరే నేను ఇక లేచేసేసి ఇంకా మళ్ళీ ఈ ఒడుగు మంటపంలోకి వచ్చి కూర్చున్నా. కూర్చున్న తర్వాత మళ్ళీ ఇంకొక పావు గంట 20 నిమిషాల తర్వాత ఆ అబ్బాయి వెళ్ళిపోతూ, అంటే ఆ దంపతులు పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. అంటే మొత్తం ఒక వాళ్ళు వచ్చిన తర్వాత ఒక గంటలోపు పెళ్ళి అవ్వటం, ఇంక వాళ్ళు వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది అనమాట. ఇక్కడ మాకు ఒడుగు తతంగం జరుగుతూనే ఉంది. ఇంకా భిక్షలు వేస్తున్నారు వాళ్ళు, సరే జరుగుతూనే ఉంది. సరే ఇంకేం చేశాను, వాడు ఆ అబ్బాయి వెళ్ళిపోతూ మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చిన కాళ్ళకు దండం పెట్టాడు, అక్క thanks అక్క అని. నేను ఆ బాబు చల్లగా ఉండండి అన్నాను, వెళ్ళిపోయారు. తర్వాత నాకు అనిపించింది, చూసావా ఈ సంఘటన మర్చిపోలేకపోతున్నాను. ఎందుకంటే నేను రాముల వారికి 100 రూపాయలు వేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో రాముల వారు వేయించుకోలే నా చేత. నువ్వు ఆ కొత్తగా జంటగా అవుతున్న వాళ్ళకి సహాయం చేయ అన్నట్టుగా అనిపించింది నాకు. అంటే ఆయనే, నేను ఆ రాముల వారే నా మనసులో ఇదయ్యి వాళ్ళకి అట్లా ఇప్పించాడేమో అనని నేను ఇవ్వటం వల్ల వాళ్ళ మిగతా వాళ్ళు కూడా ఇచ్చేసరికి ఆ డబ్బులతో వాళ్ళకి ఏం పెద్ద ఉపయోగం ఏం లేదు. కానీ నేనంటే ఒక జంట ఎవరు సపోర్టు లేకుండా పెళ్లి చేసుకున్న తర్వాత కనీసం వాళ్ళకి ఏదో కొద్దిగా నా చేతిలో డబ్బులు అంటే అసలు మనం నాకు అనిపిస్తుంది మనకి ఓ ఇంత ఇంత ఆర్భాటాలతో వాళ్ళు లక్షల లక్షలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, అందరు బంధువులు ఉంటారు, దగ్గర ఉంటారు, అటు పెళ్లి కొడుకుని సవరిస్తూ ఉంటారు, పెళ్లి కూతుర్ని నగలు అవన్నీ సవరిస్తూ ఉంటారు, ఇంత చేస్తూ ఉంటారు కదా. మరి ఆ పిల్లలిద్దరూ అలా వచ్చి పెళ్లి చేసుకున్నారు. అంటే భగవంతుడు అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారనమాట. అంతే అందరికీ ఫెసిలిటీస్ కానీ డబ్బు కానీ సపోర్ట్లు కానీ ఒకే రకంగా ఉండవు కదా. దీనివల్ల నాకేమనిపించిందంటే మనం ఎప్పుడూ కూడా ఎందుకు అంటే ఒక్కొక్కసారి మనం అనుకోకపోయినా భగవంతుడు కూడా మనల్ని, ఇప్పుడు నేను రాముడి గుళ్ళో ఆ రామాలయంలో హుండీలో 100 రూపాయలు వేయలే, అంటే వేయకపోయినా పర్వాలేదు, వాళ్ళకి 1000 రూపాయలు ఇచ్చానంటే నేను ఇచ్చాను, నాది నా గొప్పతనం అని అనుకోవట్లా, ఆ రాముల వారు నా మనసుకి అలా చేపిచ్చి ఇచ్చారని అనుకుంటున్నా. అంటే ఒకటే అనుకుంటున్నా, మనం ఎవరికైనా సహాయం చేయాలంటే ఇప్పుడు భగవంతుడు అంటే ఎక్కడో లేడండి. ఇప్పుడు మనకి ఏదైనా పెద్ద కష్టం వచ్చింది, వేరు ఇంకో వ్యక్తి ద్వారా మనకు ఆ కష్టం తీరింది అనుకోండి, ఆ వ్యక్తి భగవంతుడు. అంటే భగవంతుడు ఆ వ్యక్తి చేత ఆ వ్యక్తి మనసును మార్చి ఆ వ్యక్తి మనసు చేత చేయిస్తారు. అది 1000 రూపాయల సహాయం కానివ్వండి, 10,000 సహాయం కానివ్వండి, 1,00,000 రూపాయల సహాయం కానివ్వండి, ఇంకా అంతకు మించి, లేకపోతే అది సేవ కావచ్చు, డబ్బు కావచ్చు, ఏ విధంగా అయినా అవ్వచ్చు. ఏంటంటే అలా భగవంతుడు అనేవాడు మనకి మన మనసు మారుస్తూ ఉంటారనమాట. అదే మనం ఇతరులకి సహాయం చేయటం అవుతుంది. అదే అలా ఒకళ్ళకి మనం సహాయం చేస్తే అదే సహాయం మనకి మళ్ళా మన భగవంతుడు ఇంకోళ్ళ చేత మనకి చేయిస్తాడు. అందుకని ఎప్పుడు కూడా మన చేతనైనంత సహాయం చేయాలి ఎవరికైనా. ఇప్పుడు దేవుడి గుళ్ళో కోట్లు వేసేసేవాళ్ళు ఆ కోట్లు పెట్టి ఎవరికైనా నిజంగా వాళ్ళంతట వాళ్ళుగా ఎవరికైనా హెల్ప్ చేశారనుకోండి, అది భగవంతుడు కూడా మెచ్చుతాడు. అంటే దేవుడి హుండీలో డబ్బులు వేయొద్దని అనే వ్యతిరేక అనే మాట కాదు. కాకపోతే నేను ఎప్పుడు వేస్తా, కానీ నాకు అప్పటికే అనిపిస్తూనే ఉంటుంది, అయ్యో గుడి హుండీలో డబ్బులు వేయలేదే, డబ్బులు వేయలేదే అని అనుకుంటుంటా. తర్వాత మళ్ళీ వెళ్ళి వేసా. అంటే దేవుడికి కూడా మనం ఇవ్వాలి, ఎందుకంటే మనం దేవుడికి ఇచ్చే సేవతోటే దేవుడు ఆలయం పునరుద్ధరణంగా మనం ఏదో మన తోచిన తృణమో ప్రాణమో వేస్తాం, హుండీలో కూడా వేస్తాం, తప్పులేదు. కాదేంటంటే మనం ఒక్కొక్కసారి ఏంటంటే దేవుడికి వేయకపోయినా పర్వాలేదు, అవతల మనిషికి మన సాటి మనిషికి సహాయం చేస్తే అది మంచిదవుతుంది అనమాట. ఏదో నా ఇది కథ అంటే ఆ అబ్బాయి నాకు ఎందుకంటే ఆ అబ్బాయి అట్లా కాళ్ళు పట్టుకోవడం, అక్క అనేసి కాళ్ళు పట్టేసేసుకున్నాడు. అబ్బాయి ఎవరు నాకు తెలియదు, నేనెవరో అబ్బాయికి తెలియదు, ఎవరో చిన్న పిల్లాడు, 22 ఏళ్ళ పిల్లాడు. ఈ పిల్లకి చూస్తే 18 ఏళ్ళు, అంటే ఇద్దరు మేజర్సే. కాకపోతే ఏంటంటే వాళ్ళ తరఫున ఎవరు లేరు. అలా ఎవరైనా అంటే ఏంటి, ఎవరు ముక్కు మొహం తెలియని వాళ్ళు అలా వచ్చేసేసి ఇచ్చేసరికి ఆ అబ్బాయికి ఏంటంటే అంటే ఒక ఏంటో మరి అది చెప్పలేకపోతున్నా నేను. ఆ అబ్బాయికి కానీ లేకపోతే నాకు కానీ అసలు నిజంగా ఆ అబ్బాయి గట్ట కాళ్ళు పట్టుకునేసరికి ఏడిపించింది. ఈ అబ్బాయి ఏంటి వేరే వాళ్ళైతే అది కాదు, కానీ ఏంటంటే అది ఒక రకమైన సంఘటన అనమాట. ఇది నేను మర్చిపోలేను అనమాట. అదే అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా జరిగిందనమాట. ఇప్పటికీ నాకు గుర్తొస్తూ ఉంటుంది. గుర్తొచ్చినప్పుడల్లా నేను అనుకుంటాను, దేవుడు మన దేవుడు ఇది కూడా కాదు ఒకటి, దేవుడి కంటే కూడా మన దేవుడి హుండీలో డబ్బులు వేయడం ఇవన్నీ అన్నీ కాదు, మనకి చేతనైనంత సహాయం ఎవరికైనా చెయ్యాలి. నిజం చెప్పాలంటే ఆ సహాయం చేయాలన్న భగవంతుడే మనలో ప్రేరేపిస్తాడు. నేను దేవుణ్ణి నమ్ముతాను కాబట్టి అని అనుకున్నాను అంతే. ఈ విషయం మీతో షేర్ చేసుకున్నాను. ఓకే.